హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే ఆగస్టు పన్నెండో తారీఖున గొప్ప శుభార్త రావడం అయితే జరిగిందండి. మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్ వృద్ధులు కానీ, ఒంటరి మహిళలు, ఇంకా వికలాంగులు సోదరులు అయితే ఉన్నారో, మీరు ఎప్పుడెప్పుడు వస్తాయి ఆసరా చేయూత కొత్త పథకం సంబంధించిన డబ్బులు అనేది చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్న వారికైతే ఈ రోజున గొప్ప శుభవార్త రావడం అయితే జరిగిందండి. ఎందుకంటే ఊహించిన విధంగానే మన మంత్రి సీతక్క గారు ఈ రోజున ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎవరెవరు పొందబోతున్నారో, అలాగే ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయి వాటి గురించి క్లారిటీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కాబట్టి మొత్తానికి హామీ ఇచ్చిన విధంగా ఏ విధంగా మన తెలంగాణలో ఉన్న వారికైతే ఈ ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అందజేస్తున్నారు, వాటి గురించి మనకైతే పూర్తి అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. పథకం కూడా ప్రారంభిస్తున్నారు కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది వాటి గురించి మనం అయితే తెలుసుకుందాం. కాబట్టి ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో తప్పకుండా వీడియో చూస్తే మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున వస్తుందో వాటి గురించి తెలుసుకోవచ్చు. కాబట్టి వీడియోని కొంచెం ఎండ్ వరకు చూడండి. కొత్తగా చూసి మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉంటారో తప్పకుండా వెళ్ళి మీరేం చేస్తారంటే మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం అనేది కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు గ్యారెంటీ పథకాల్లో ఇది కూడా ఒక పథకం అని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో చెప్పిన విధంగానే బాగానే ఉంది, కానీ పథకం ద్వారా డబ్బులు ఏమాత్రం వస్తుందంటే ప్రజెంట్గా చూసుకుంటే మన తెలంగాణలో ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో ఎలాంటి డబ్బులు అయితే ప్రజెంట్ ఇప్పటివరకు అయితే రాలేదండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా ప్రతి ఒక్కరికి అయితే వస్తాయి అనుకున్నాం, కానీ ఎలాంటి డబ్బులు అయితే రాలేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు మాట్లాడుకుంటున్నారు. ఎందుకంటే గతం నుంచి హామీలు అయితే ఉన్నాయి కానీ ఎలాంటి డబ్బులు అయితే రావట్లేదని అనుకుంటున్నారు కదా. సో వాళ్ళందరి కోసం ఈరోజు ఆగస్టు పన్నెండో తారీఖున మన మంత్రి సీతక్క గారు ఆసరా చేయూత పథకం ప్రారంభిస్తున్నాం, దీనికి సంబంధించిన డబ్బులు కూడా త్వరలోనే విడుదల అవుతున్నాయని చెప్తున్నారండి. ప్రజెంట్గా చూసుకుంటే మనకి ఆగస్టు పదిహేనో తారీఖు ఏదైతే ఉందో అప్పుడు వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు గ్యారంటీ పథకాలు ఏదైతే ఉన్నాయో ఆ పథకాల్లో వచ్చేసి మనకైతే ఈ పథకం కూడా ఉందని మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి ఏదైతే కొత్త పథకాలు అయితే ప్రారంభిస్తున్నారో ఆ పథకాల్లో వచ్చేసి ప్రజెంట్ మనం చూసుకుంటే ఆశ్రయ చేయూత పథకం కూడా ఒకటి ఉంది. కాబట్టి ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఈ నెల నుంచి మాత్రం చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు వస్తాయట. ఇంకా వికలాంగులు సోదరులు ఎవరైతే ఉంటారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికి అయితే ముందుకైతే వచ్చింది. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగిందండి. సో ఇది ఇలా ఉండగానే అందరికైతే శుభవార్త అనుకోవచ్చు. ఎందుకంటే పాత వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకే ముందుగా డబ్బులు అయితే ఇవ్వడానికి ప్రభుత్వం అయితే మొగ్గు అయితే చూపిస్తుంది. కాబట్టి పాత లెక్క ప్రకారం చూసుకుంటే మనకైతే దాదాపు మూడు లక్షల మందికి అయితే వస్తాయండి. దీంట్లో మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదని ఈ రోజున మన మంత్రి సీతక్క గారు చెప్పడం అయితే జరిగింది. ఇంకా ఫర్.